ప్రియమైన దేవుని సంగమా, యేసుక్రీస్తు నామములో మీకందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మనం ఈ దినమున మరొకసారి దేవుని సన్నిధిలో ఈ విధంగా కూడుకొని ప్రార్థించడానికి ప్రభు మాకు ఇచ్చినటువంటి అవకాశం బట్టి దేవుని స్తుతిస్తూ ఉన్నాం. మన వింటున్నటువంటి వర్తమానము, భయపడకుము, నీ ప్రార్థన వినబడి ఉన్నది. భయపడకుము, నీ ప్రార్థన వినబడి ఉన్నది. లూకా సువార్త 1వ అధ్యాయము 5వ వచనం చదువుకుందాం. యూదయ దేశపు రాజైన హేరోదు దినములలో అబియా తరగతిలోనున్న జెకర్యా అను ఒక యాజకుడు ఉండెను. అతని భార్య అహరోను కుమార్తెలతో ఒకతే. ఆమె పేరు ఎలీసబెతు. వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి. ఎలీసబెతు గొడ్రాలైనందున వారికి పిల్లలు లేకపోయిరి. మరియు వారిద్దరూ బహుకాలము గడిచిన వృద్ధులైరి. జెకర్యా తన తరగతి క్రమము చొప్పున దేవుని ఎదుట యాజక ధర్మము జరిగించుచు ఉండగా, యాజక మర్యాద చొప్పున ప్రభువు ఆలయంలోకి వెళ్ళి ధూపము వేయుటకు అతనికి వంతు వచ్చెను. ధూప సమయమందు ప్రజల సమూహమంతయు వెలుపల ప్రార్థన చేయుచు ఉండగా, ప్రభు దూత ధూపవేదిక కుడివైపున నిలిచి అతనికి కనబడగా, జెకర్యా అతని చూచి తొందరపడి భయపడి వాడాయెను. అప్పుడు ఆ దూత అతనితో, జెకర్యా, భయపడకుము, నీ ప్రార్థన వినబడి ఉన్నది. నీ భార్య అయిన ఎలీసబెతు నీకు కుమారుని కనును, అతనికి యోహాను అని పేరు పెట్టుదువు. అతడు ప్రభు దృష్టికి గొప్పవాడై ద్రాక్షరసమైనను మద్యమైనను త్రాగక, తన తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఇశ్రాయేలులో అనేకులను ప్రభువైన వారి దేవుని వైపునకు త్రిప్పును. హల్లెలూయా. గమనించండి, మనం చూస్తున్నట్లయితే జెకర్యా, ఎలీసబెతు వీరిద్దరూ భార్యాభర్తలుగా ఉన్నారు. వీరిద్దరూ సేవ చేస్తూ అలాగే దేవునికి మహిమకరముగా పరిచర్య ధర్మం చేస్తూ ఉన్నారు, యాజకులుగా ఉన్నారు. ఒక మాట చెప్పాలంటే దైవజనుడు, దైవజనురాలుగా ఉన్నారు. అయితే చక్కగా వీరు పరిచర్య చేస్తూ ఉన్నారు. దేవుని దృష్టికి ఎలా ఉన్నారంటే, వీరిద్దరూ ప్రభువు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి. దేవుని దృష్టికి నీతిమంతులుగా ఉన్నారు. సకలమైన ఆజ్ఞల చొప్పున చక్కగా నడుస్తూ ఉన్నారు. ఆజ్ఞల చొప్పున నడుస్తూ ఉన్నారు, న్యాయ విధుల చొప్పున నడుస్తూ ఉన్నారు, నిరపరాధులుగా ఉన్నారు, నీతిమంతులుగా ఉన్నారు. అయితే వీరికి ఒక లోటు ఉంది, పిల్లలు లేరు. చెప్పండి, ఏం లేరంట? పిల్లలు లేరు. అయితే దేవునికి మహిమకరంగా వారు మాత్రము చక్కగా క్రమ ప్రకారంగా, యాజక క్రమ ప్రకారంగా వారు ధూపం వేస్తూ ఉన్నారు, క్రమ ప్రకారం నడుస్తూ ఉన్నారు, ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఏ పొద్దు కూడా దేవుణ్ణి వారు నిర్లక్ష్యం చేయలేదు. చెప్పండి, ఏ పొద్దు కూడా వారు దేవుణ్ణి నిర్లక్ష్యం చేయలేదు. దేవునికి మహిమకరంగా వారు చక్కగా ప్రార్థన చేస్తూ ఉన్నారు, క్రమానికి లోబడుతున్నారు, మంచిగా ముందుకెళ్తా ఉన్నారు. అయితే చాలా మంది ఈ యాజకుడైనటువంటి జకరయ్యను బట్టి, యాజకురాలను బట్టి, ఎలిజబెతును బట్టి వీరిద్దరూ మంచిగా ప్రార్థన చేస్తున్నారు. వీరి ద్వారా ఎంతో మంది మేలు పొందుకుంటున్నారు, అద్భుతాలు చూస్తున్నారు. వారు ప్రార్థన చేస్తుంటే కుమారులు పుడుతున్నారు, వారు ప్రార్థన చేస్తుంటే దీవించబడుతున్నారు, ఉద్యోగం లేనివంటి వారికి ఉద్యోగం వస్తూ ఉంది. అన్ని రకాలుగా దేవుడు ఆశీర్వదిస్తున్నాడు. అయితే వీరిద్దరికి ఎందుకు దేవుడు పిల్లలు ఇవ్వలేదు? ఆ సంఘస్థులు కానీ, ఆ గ్రామ ప్రజలు కానీ ఎంతో మంది ఆ విధంగా మాట్లాడుకునే వాళ్ళు లేకపోలేదు, ఉన్నారు. అయితే ఆ సంఘస్థులు కూడా కొంతమంది కూడా మరి ఆ విధంగానే మాట్లాడుకుంటా ఉన్నారు. అయితే దేవుని మహిమకరంగా ఏ పొద్దు కూడా మాకు పిల్లలు ఇవ్వలేదని దేవుని వ్యతిరేకంగా మాట్లాడడం కానీ, దేవుని విడిచిపెట్టడం కానీ, చర్చిని మానుకోవడం కానీ, పరిచర్య చేయకుండా ఆగిపోవడం కానీ వారు చేయలేదు. చక్కగా వారు దేవునికి మహిమకరంగా చేస్తూ ఉన్నారు. ఈ దినాలు కూడా చాలా మంది దేవునికి నీతిగా బ్రతుకుతా ఉంటారు, ఆజ్ఞ చొప్పున నడుస్తూ ఉంటారు, న్యాయ విధుల చొప్పున నడుస్తూ ఉంటారు, నిరపరాధులుగా ఉంటారు. అయితే వారికి అంటూ ఒక లోటు ఉన్నప్పుడు మేమేం పాపం చేశాము, మేము మంచిగా ఉన్నాము కదా, దశమ భాగం ఇస్తున్నాము, చక్కగా చర్చికి వెళ్తున్నాము, చక్కగా నడుస్తున్నాము, న్యాయ విధుల చొప్పున నడుస్తున్నాము, మంచిగా ఉన్నాము, దైవజనులకు మంచిగా మేము మంచిగా పలుకుతున్నాము, చర్చికి వెళ్తున్నాము, మాకెందుకు ఇలా జరుగుతుంది? చాలా మంది అనుకుంటూ ఉంటారు. కొంతమంది నిరాశపడుతూ ఉంటారు, కొంతమంది బాధపడుతూ ఉంటారు, కొంతమంది అలాగన అనుకుంటూ ఉంటారు. అయితే వీడు మాత్రం ఎప్పుడు అలాగ అనుకోలేదు. దేవునికి మహిమకరంగా ప్రార్థన చేసుకుంటూ, తన యొద్దకు వచ్చినటువంటి వారందరితో మంచిగా మాట్లాడుతూ, ప్రార్థన చేస్తూ, పరిచర్య ధర్మం చేస్తూ ఉన్నారు. అయితే ఒక సమయం వచ్చింది, క్రమం ప్రకారముగా, యాజక క్రమం ప్రకారముగా ఈ వ్యక్తి, జకరియా అనే వ్యక్తి ధూపం వేస్తూ ఉన్నాడు. ధూపం వేస్తూ ఉండగా ఒక దూత కనబడి, జకరియా భయపడకుము, నీ ప్రార్థన వినబడి ఉన్నది. నీవు తొలి దినాలలో, కొత్తగా వివాహం చేసుకున్న దినాలలో నీవు ప్రార్థిస్తున్నప్పుడు ఆ ప్రార్థన నేను విన్నాను, ఆ ప్రార్థన వినబడి ఉంది. అయితే ప్రార్థన వినబడి ఉన్నది, నీవు దేవుని మహిమకరంగా ఎంత క్రమంలో ఉంటావో, ఏ విధంగా నడుస్తావో అనే ఒక ఉద్దేశముతో కొంత సమయం దేవుడు అలాగా ఎదురు చూస్తా వచ్చాడు. నీకు సంతానం ఇయ్యనప్పటికీ దేవుని నువ్వు మరవలేదు. నీకు ఉద్యోగం లేనప్పటికీ దేవుడు నాకు ఉద్యోగం లేదంటూ బాధపడుతూ కొంతకాలం వస్తావు, ఆగిపోతావు. పిల్లలు పుట్టకపోతే కొంతకాలం వస్తావు, ఆగిపోతావు. ఎగ్జామ్స్లో ఫెయిల్ అయితే కొంతకాలం వస్తావు, ఆగిపోతావు. నీ కోరిక నెరవేర్చకపోతే కొంతకాలం వస్తావు, ఆగిపోతావు. అయితే ఈ జకరియా మాత్రం అలా ఆగిపోలేదు, సాగిపోయాడు. అందుకే ఒక ఎగ్జాంపుల్గా ఉండడానికే, ఉదాహరణగా ఉండడానికే, అతను చూసి నేర్చుకోవడానికి దేవుడు అతనికి అంత సమయం ఇచ్చాడు. నీతిమంతులుగా ఉన్నాడు, ఆజ్ఞ చొప్పున నడుస్తా ఉన్నాడు, నిరపరాధులుగా ఉన్నాడు. అయితే అతనికంటూ ఒక లోటు ఉంది. ఎప్పుడు కూడా వారు ఇద్దరు దేవుని మీద అలిగినట్టుగాను, వ్యతిరేకంగా మాట్లాడినట్టుగాను, సొనుకున్నట్టుగాను ఎక్కడ కూడా వాళ్ళు అలా చేయలేదు. మరి ఈ దినాలలో ఎలా ఉన్నారు? దేవుని మీద అలగడము, సేవకుని మీద అలగడము, చర్చికి వస్తున్నాం మాకేం జరిగింది అనడము, కొంతమంది ఆగిపోతూ లోకంలో పడిపోతూ ఉంటారు. అలాంటి వారు ఎక్కడికి పోతారు? దేవుని విడిచిపెట్టి, సంఘాన్ని విడిచిపెట్టి, మందిరాన్ని విడిచిపెట్టి, సేవకులు పక్కన పెట్టి వెళ్ళిపోతే, ఒకవేళ వాళ్ళు చనిపోతే ఎక్కడికి పోతారు? నరకానికే కదా. దేవునికి మహిమకరంగా దేవుడు వారికి పిల్లలు ఇచ్చినా ఇవ్వకపోయినా వాళ్ళు వృద్ధులు అవుతున్నప్పటికీ కూడా దేవుని మీద ఆధారపడుతూ దేవునితో నడచాలని భయభక్తులు కలిగి తనకిచ్చిన వంటి పరిచర్య ధర్మము, యాజక ధర్మం చేస్తూ మంచిగా వారు కొనసాగించారు. అలాంటి వారిని దేవుడు మర్చిపోకుండా వృద్ధాప్యంలో కూడా దేవుడు జ్ఞాపకం చేసుకొని, జకరియా భయపడవద్దు, నీ ప్రార్థన వినబడి ఉన్నది, తొలి దినాలలో చేసిన ప్రార్థనని విన్నాను కనుక నీకు కుమారుడు పుడతాడు, అతని పేరు యోహానును పేరు పెట్టు, అతడు చాలా మంది ప్రజలను దేవుని వైపుకు మళ్ళిస్తాడు కనుక భయపడొద్దు అంటూ మాటిచ్చి ఆ మాట ప్రకారంగా దేవుడు కొడుకునిస్తాడు. ఆ కుమారుడే బాప్తిసమిచ్చి యోహాను. సాక్షాత్తు యేసు ప్రభుకి, సాక్షాత్తు ఆ పరలోకపు దేవునికి మన కోసము పాపముల కోసము దిగొచ్చిన వంటి ఆ యేసు ప్రభుకి ఆయనే బాప్తిసమిస్తాడు. ఒకసారి వరుస క్రమంలో పాపము చేసిన వంటి వారందరూ కూడా బాప్తిసం తీసుకుంటుంటే యొర్దాను నదిలో ఈయన కూడా వరుస క్రమంలోకి వెళ్ళిపోయి బాప్తిసం తీసుకోవడానికి ఇష్టపడి నిలబడతాడు. అప్పుడు బాప్తిసం ఇచ్చి యోహాను ఏమంటాడు తెలుసా? ప్రభువా, నీ చెప్పుల వారను విప్పడానికి కూడా నాకు యోగ్యత లేదయ్యా, నేనే నీ యొద్దకు రావాల్సి ఉండగా నువ్వు నా యొద్దకు వస్తున్నావేంటి అన్నప్పుడు, ఇది నీతి యావత్తు క్రమము గనక ఇలా జరిగించుము అని అతని చేత బాప్తిసం తీసుకుంటాడు. చూడండి, జకర్యాకు ఎలిజబెతమ్మకు దేవుడు ఎంత ఘనతనిచ్చాడండి. లేటుగా పుట్టిన ఆ కుమారుణ్ణి చక్కగా మంచి ప్రవక్తగా ప్రభు నిలబెట్టి, అలాగే సాక్షాత్తు ఆ దేవుడే అతని చేత బాప్తిసం తీసుకోవడానికి ఇష్టపడతాడు. ఎంత ఘనతనిచ్చాడండి, ఎంత గుర్తింపునిచ్చాడండి ఆ తల్లిదండ్రులకి. గనుక దేవుని మహిమకరంగా నువ్వు క్రమ ప్రకారముగా దేవుని సన్నిధిలో నిలిస్తే దేవుడు నీకు కూడా ఘనతనిస్తాడు. ఆ దినమున బాప్తిసమిచ్చి యోహాను పుట్టినప్పుడు చాలా మంది కూడా సంఘస్థులు గాని, ఆ గ్రామంలో ప్రజలు గాని, ఇరుగు పొరుగు వారు గాని, వారి రక్త సంబంధులు కూడా చాలా మంది ఆశ్చర్యపోయే విధముగా, అరే దేవుడు వీరికి తోడుగా ఉన్నాడు, ఈ వయసులో కూడా చక్కగా దేవుడు వారికి సంతానం ఇచ్చాడు, కుమారుని ఇచ్చాడు అంటూ ఆశ్చర్యపోయే విధముగా దేవుడు వారికి సహాయం చేశాడు. జకరయ్య ఎలిజబెతమ్మ ఎప్పుడు కూడా దేవునికి లోబడకుండా బయటికి వెళ్ళిపోలేదు, దేవుని మహిమార్థం నడుచుకుంటూ వచ్చారు. మరి నీవు దేవునికి మహిమకరంగా నడిస్తే దేవుడు నీకు చక్కగా దేవుడు సాయం చేస్తాడు. అబ్రాహాముకు చూడండి, కొంతకాలం పిల్లలు లేరు. 75 సంవత్సరాల కాలంలో ఆయనతో ప్రభు మాట్లాడాడు, నీకు సంతానం ఇస్తానని. ఇంచుమించు 100 సంవత్సరాల కాలంలో దేవుడు సంతానం ఇచ్చాడు. అంటే 25 సంవత్సరాల గ్యాప్ ఇచ్చాడు.
అది నువ్వైతే ఇన్ని సంవత్సరాల దేవుడు నాతో మాట్లాడినాడు, సేవకుడు ప్రవచించాడు కదా, మరి ఈ ప్రవచనము అబద్ధమా అనుకుంటూ వారు నిర్లక్ష్యం చేసి లోకం వైపు చూసేవారు. అబ్రాహాము అలా చేయలేదు. దీని మహిమకరంగా దేవునితో నడుచుకుంటా వచ్చాడు. గమనించండి, ప్రభు నీతో మాట్లాడుతున్న మాట, నీ ప్రార్థన వినబడినది, భయపడకము. ఏ విషయంలో నువ్వు ప్రార్థిస్తున్నావు? కుటుంబ విషయంలోనా, సంతాన విషయంలోనా, జాబ్ విషయంలోనా, తోట విషయంలోనా, నీకు వివాహ విషయంలో ప్రార్థిస్తున్నావా? నీ పిల్లల విషయంలోనా, నీ భర్త విషయంలోనా, ఏ విషయంలో ప్రార్థిస్తున్నావు? గమనించండి. నా భర్త మారాలని, నా పిల్లలు మారాలని, జాబ్ రావాలని కన్నీరు కార్చి ఏడుస్తున్నావా? భయపడవద్దు. అప్పుల విషయంలో ఏడుస్తున్నావా? భయపడవద్దు. ప్రభు నీ ప్రార్థన విని ఉన్నాడు గనక ఖచ్చితంగా దేవుడు నీకు సాయం చేస్తాడు. భయపడకుండా దేవుని సన్నిధిలో జీవిస్తూ, నిందారహితులుగా కనబడుతూ, నీతిమంతులుగా కనబడుతూ, న్యాయ విధుల చొప్పునను ఆజ్ఞ చొప్పునను నిరపరాధులుగా జీవిస్తూ నీవు ముందుకెళ్ళినట్టయితే దేవుడు అన్యాయస్తుడు కాడు. కనుక దేవునికి మహిమకరముగా దేవుని సన్నిధిలో నిలబడు. ప్రభు నీ ప్రార్థన విని ఉన్నాడు. దేవుడు నా ప్రార్థన విని ఉంటే నాకు ఇంకా జరగలేదంటే నువ్వు మాట్లాడవద్దు. నా ప్రార్థన వింటున్నాడా వినలేదా అని నువ్వు అనుకోనవద్దు. ప్రార్థన వింటున్నాడు దేవుడు. ఒక సమయం ఉంది, ఆ సమయంలో ప్రభు నిన్ను హెచ్చిస్తాడు, నిన్ను ఘనపరుస్తాడు, నీ కోరికని దేవుడు నెరవేరుస్తాడు, తప్పక నెరవేరుస్తాడు. అలాగున ప్రార్థన చేద్దామా? కళ్ళు మూసుకుందాం. స్తోత్రం తండ్రి, యేసునామంలో ప్రార్థిస్తున్నాం నాయన. భయపడకుము, నీ ప్రార్థన వినబడి ఉన్నది అంటూ మరొకసారి మాతో మాట్లాడిన విధానం బట్టి స్తుతిస్తున్నా. ఎంతమంది ఈ వర్తమానం విన్నారో అందరినీ దీవించి ఆశీర్వదించి మీరు మహాఘనత కీర్తి ప్రభావంలో మీరే పొందుకోమని వారి అవసరత అక్కలన్నీ తీర్చండి. వారికి మంచి ఆరోగ్యము దయచేయండి. సంతాన విషయంలో కృప చూపించండి. వారికి ఉన్నటువంటి రోగములు వ్యాధులు యేసు నామములో తొలగిపోనుగాక. ఎయిడ్స్, క్యాన్సర్ గడ్డలు, థైరాయిడ్, భయంకరమైన పెయిన్స్, గుండె జబ్బులు, వ్యతిరేకతలన్నీ యేసు నామంలో లయమైపోనుగాక. పరిపూర్ణమైన విడుదల కలుగునుగాక. ఆర్థిక విషయంలో కృప చూపించండి. వారికి ఉన్నటువంటి అప్పుల విషయంలో సహాయం చేసి విడుదల దయచేయండి. కృప చూపించి దేవుడు నా ప్రార్థన విన్నాడంటూ, దేవుడు నాకు సాయం చేశాడంటూ నీ సాక్షిగా నిలబెట్టి వాడుకోమని, వారిని, వారి కుటుంబమును, వారి పిల్లలను దీవించమని యేసు నామంలో ప్రార్థిస్తూ, ఈ ప్రార్థనలో ఎంతమంది ఏకీభవించారో వారందరినీ ఆశీర్వదించి మహిమ పొందుకోమని, రక్షణ భాగ్యం దయచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.
God bless you. దేవుని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.